మొదటి అధ్యాయం 20, 21 వచనాన్ని చదువుకుందాము. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు కొరిగించుకొని నేల మీద సాష్టాంగ పడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చితిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసెనని చెప్పలేదు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, వందనాలు, స్తోత్రాలు నాయన. మరి మా ముందుకు తెచ్చినటువంటి వాక్య లేఖనానికి స్తుతిస్తున్నాం. నీవే మాట్లాడి మహిమ పొందమని కృప చూపమని యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యోబు విషయంలో మనం చూసినప్పుడు యోబు చాలా భక్తిపరుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, యథార్థవంతుడు అనే విషయాన్ని మనం చూస్తాము. ఈ యోబు, సాతాను యోబు మీద దేవుణ్ణి ఛాలెంజ్ చేసినాడు. ఎందుకు ఛాలెంజ్ చేసినాడు అంటే, ఒకరోజు సాతానుడు అనేవాడు దేవదూతల వెంట దేవుని సన్నిధికి వెళ్ళినాడు. ఎక్కడికి వెళ్ళినాడు? దేవుని సన్నిధికి. ఎవరంటే వెళ్ళినాడు? దేవ దూతల చేత దేవుని సన్నిధికి వెళ్ళాడు. వెళ్తే దేవుడు చూసి నువ్వు ఎట్లొస్తావి అంటే అటు ఇటు తిరుగుతూ వస్తే అంటాడు. అంటే దేవుడు అంటాడు, సరే కానీ మరి భూమి మీద యోబు అనే నా దాసుడు ఉన్నాడు, మరి అతని గురించి, అతని భక్తి గురించి నీకు తెలుసా అని అడుగుతాడు. ఏమని చెప్తాడు యోబు గురించి అంటే, 6వ వచనం చదవండి, 1వ అధ్యాయం 6వ వచనం.
దేవదూతలు యెహోవా సన్నిధిని
దేవదూతలును యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను.
వచ్చిన దినమొకటి ఆ దినమున యగువాడు వారితో
ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను.
యెహోవా, నీవు ఎక్కడ
యెహోవా, నీవు ఎక్కడ నుండి వచ్చితివని వానిని అడగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
అపవాది భూమి తిరుగులాడుచు అందులో వచ్చితినని
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడును లేడు అని చెప్పాడు సాతానికి.
న్యాయవంతుడు దేవుని యందు చెడుతనమును
అంటే అవును ఉన్నాడు, కానీ అతని చుట్టూ నువ్వు కంచె వేసినావు కాబట్టి అతడు నిన్ను దూషించకుండా నిన్ను మహిమపరుస్తూ బ్రతుకుతున్నాడు. ఒక్కసారి అతని చుట్టూ ఉన్న కంచె తీసివేయి, అతడు నిన్ను ఎట్లా దూషించకుండా ఉంటాడో అని సాతాను ఛాలెంజ్ చేసినాడు. అప్పుడు తెలుస్తుంది నీ భక్తుని యొక్క బ్రతుకేంటో, నీ భక్తుని యొక్క జీవితం ఏంటో అప్పుడు తెలుస్తుంది అని ఛాలెంజ్ చేసినాడు సాతానుడు. అతడు ఎట్లా యథార్థపరుడవుతాడో ఇంకా కంచె తీసేస్తే ఎట్లా మరి నీతిమంతుడవుతాడో, ఎట్లా న్యాయస్థుడవుతాడో, ఎట్లా చెడుతనాన్ని విసర్జించిన వాడవుతాడో చూస్తా అంటాడు అని ఛాలెంజ్ చేసినాడు దేవునికి. ఎవడు? సాతాను. దేవుడు అన్నాడు, నేను పో సెలవిస్తున్నాను, పో, ఎట్లా నా దాసుని నన్ను వ్యతిరేకం మాట్లాడేటట్టు చేస్తావో చూస్తానని దేవుడు వానికి సెలవిచ్చినాడు. వాడు వచ్చినాడు, కంచె తీసేస్తాను నువ్వు అంటే వచ్చినాడు, కంచె తీసేస్తాను పో, కానీ యోబు జీవితం, యోబు ప్రాణం మీద మాత్రము నీకు అధికారం ఇయ్యను అని చెప్తాడు. యోబు ప్రాణం మీద మాత్రము నీకు అధికారం ఇవ్వను సుమా అంటే యోబు వచ్చి నానా విధాలుగా యోబును శోధించినాడు. యోబుకి చాలా ఆస్తి ఉంది, పెద్ద ఆస్తి యోబుది. పెద్ద చాలామంది దాసులు దాసురాలు ఉన్నారు, 7 మంది కొడుకులు, 3 బిడ్డలు ఉన్నారు. అయితే సాతానుడు ఏం చేసినాడంటే దేవుని సెలవు దొరికింది కాబట్టి. దేవుని సెలవు లేకుండా వానికి ఏం చేయడానికి లేదు. మనకి ఏమైనా జరిగిందంటే అది దేవుని సెలవుతోనే జరుగుతుంది. దేవుని సెలవు లేకుండా దేవుని పిల్లలను ఎలాంటి వాడైనా ఎంత వాడైనా ముట్టలేడు. ఒకవేళ వాడు ముట్టినాడు దేవుని పిల్లలంటే దేవుడు సెలవిచ్చి ఉంటాడు. యోబును సాతానుడు ముట్టినాడంటే, సాతాను శోధించినాడంటే, దేవుడు సాతాను యోబును శోధించినాడంటే దేవుని సెలవు అయిందాడ. దేవుడు సెలవిచ్చినాడు కాబట్టి శోధించగలిగినాడు. ఎందుకు? 7 మంది కుమారులను చంపేశాడు, 3 కూతుర్లను చంపేశాడు, వేల గొర్రెలు, 500 జతల ఎద్దులు, పనివాళ్ళు, ఆస్తులు పాస్తులు అన్నీ పోయినాయి. అన్నీ పోతే వచ్చి ఒక్కొక్కరు ఒక్క మాట చెప్తున్నారు. కొడుకులు బిడ్డలు చనిపోయినారని, పశువులు పోయినావని, గొర్రెలు పోయినావని చెప్తే ఏవో అవన్నీ విని మనమైతే ఏం చేస్తాం? అవన్నీ మనకు జరిగితే కనుక మా ఆస్తి పోగొట్టినాడు, మా పిల్లలు పోగొట్టినాడు, నా సర్వమును పోగొట్టినాడు, ఇంకేం దేవుడు అనుకుంటారు. కానీ యోబు అలా అనుకోలేదు. లేచి ఏం చేసినాడంట? తన వస్త్రములు చింపుకొని తల వెంట్రుకలు కొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా నేను ఎవరికి నమస్కారం చేసినాడు? నేల మీద సాష్టాంగపడి యోబు దేవునికి నమస్కారం చేస్తాడు. చేసి ఇట్లా అన్నాడు. ఏమన్నాడు అంటే 21 వచనంలో, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరునై వచ్చి తిని. అంటే తల్లి గర్భంలో నుండి దిగంబరునై వచ్చిందంటే ఏమి లేకుండా వస్తుంది. తల్లి గర్భం నుండి దిగంబరునై వచ్చి తిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళుదును. ఎక్కడికి? ఎక్కడి నుంచి అయితే వచ్చినాడో అక్కడికి మళ్ళీ తిరిగి దిగంబరిగానే వెళ్తాడు. ఎక్కడి నుంచి వచ్చినాడు? దేవుని దగ్గర నుంచి వచ్చినాం. మళ్ళీ దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి. అప్పుడు దిగంబరులుగా వచ్చినాము ఈ లోకానికి. పోయేటప్పుడు కూడా దిగంబరులుగా పోతాం. అంటే అప్పుడు ఒంటి మీద నూల పోగైనా లేకుండా వచ్చినాం. పోయేటప్పుడు కూడా ఎట్లా పోవాలా? ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా పోవాలి. ఎవరైనా బట్టలు కట్టించి అన్నీ చేసి ఉంగరాలు పెట్టి అన్నీ పెట్టి భూస్థాపన చేస్తారా? చేయరు. అన్నీ తీసేసి ఉత్తగా అంటే ఖాళీ శరీరంతో పాతి పెట్టేస్తారు. ఖాళీ శరీరంతో వచ్చినాము, ఖాళీ శరీరంతో ఖాళీగానే వెళ్ళాలి. ఏం లేకుండా వచ్చినా ఏం లేకుండానే వెళ్ళాలి. కాబట్టి భక్తుడు అంటాడు, ఇట్లా వస్తుంది, ఇట్లా వెళ్ళాలి. కాబట్టి నేను తర్వాత యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
దేవుని దూషించినాడా యోబు? దేవుణ్ణి ఘనపరిచినాడా?
గణపరిచినాడు.
ఘనపరిచినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఘనతకు పాత్రుడు.
హల్లెలూయా.
ఘనతలు, మహిమ, ఘనత, ప్రభావములు పొందడానికి ఆయన పాత్రుడు. అంటే మనకేమి జరిగినా దేవుణ్ణి నిందించకూడదు. మనకేమి జరిగినా దేవుడు ఏమి ఇట్లా చేసి నాకు అనుకోకూడదు. అసలు నాకెందుకు చాలామంది అనుకుంటుంటారు భక్తులు, మా విశ్వాసం నిలబడిన వారు, ఏమని జరిగితే దేవుడు మాకే పెట్టినాడు ఇది, నాకేనా ఇంత శ్రమలు, నేను ఇంత ప్రార్థన చేస్తాను, నేను ఇంత వాక్యము వింటాను, ఇంత వాక్యం మాట్లాడతాను, నాకేనా శ్రమలు అని అనుకుంటారు. అప్పుడు దేవుణ్ణి ఏం చేసినట్ల?
దూషించినట్లు, నిందించినట్లు.
నిందించినట్ల. యోబు నిందించలేదు. ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవాకు మహిమ కలుగునుగాక అన్నాడు. కాబట్టి మనకేమి జరిగినా ఎవరికి మహిమ కలగాల? యెహోవాకు మహిమ కలగాలి. దేవునికి, మనల్ని రక్షించిన యేసుక్రీస్తుకి మహిమ కలగాలి. దేవుని ఎప్పుడు సనుకోవద్దు, ఏమి జరిగినా సనుకోవద్దు. ఒకవేళ ఆయన మనల్ని కఠినంగా శిక్షించవచ్చు అవసరమైనప్పుడు, కానీ మరణానికి మాత్రం అప్పగించడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
యోబుని కఠినంగా శిక్ష అనుభవించడానికి సెలవైంది, దేవుని సెలవైంది, కానీ ప్రాణం మీద మాత్రము వాటికి ముట్టడానికి సెలవు ఇవ్వలేదు దేవుడు. కాబట్టి దేవుడు మనల్ని ఏ రీతికైనా నడిపిస్తాడు. ఆయన మనల్ని శిక్షిస్తాడు, క్షమిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు. కొట్టినా ఏం చేస్తాడు? మళ్ళీ ఆదరించి కూడు పెడతాడు, మనకు వస్త్రం ఇస్తాడు, తొడుక్కోరా అని కదా. ఇంత మంచి దేవుడు మనకి అన్యాయం చేస్తాడా? అందుకు ఇక్కడ ఏమని రాయబడిందంటే 22వ వచనంలో, ఈ సంగతులలో ఏ విషయంలోనూ యోబు పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. ఈ విషయంలో ఏ రీతిగా పాపము చేయలేదు. సనుగుట వలనైనా కానీ, దేవుణ్ణి ఇలా చేశాడు అనుకోవటం వలన కానీ ఏ పాపము చేయలేదు. తన నోటి మాటతో కూడా ఏం చేయలేదు ఆయన? పాపము చేయలేదు.
చేయలేదు.
రెండో అధ్యాయంలో 9వ వచనంలో మనం చదివితే 9-10లో భార్య వచ్చి ఏమంటదంటే, ఆయనకి అన్ని పోయి ఒక వ్యాధి వస్తుంది, ఆ కురుపులు అది గీరుకోవాలి. ఆ గీరుకోవడానికి చేతగాక పెంకులతో గీరుకుంటున్నాడు. అలాంటి వ్యాధి వచ్చినప్పుడు భార్య ఏమంటుందంటే వచ్చి, ఇంకా ఎంతవరకు భక్తిగా జీవిస్తావు, ఎంతవరకు దేవుని మీద భక్తి, దేవుని మీద నమ్మకం అంటూ జీవిస్తావు, ఒక్కసారి దేవుని దూషించి చచ్చిపోకూడదా అన్నది. అంటే ఏమైనా చదవండి అది యోబు 2వ అధ్యాయం.
అందుకతడు మూర్ఖురాలు మాటలాడినట్లు
అతడు ఏమంటున్నాడు? మూర్ఖురాలు మాటలు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
నీవు మాటలు.
ఆమెను మూర్ఖురాలు అనలే, మూర్ఖురాలు అనలే, మూర్ఖురాల ఏం మాట్లాడతావు అనలే, కానీ మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడతావు అంటే తెలివి లేని ఆడ మనిషి మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు తెలివి గలదానివి యేసుక్రీస్తులో, ఆయన నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? తెలివి లేని ఆడ మనిషిలా మాట్లాడుతున్నావు అంటున్నాడు. మూర్ఖురాల్లాగా మాట్లాడుతున్నావు అంటే అర్థం ఏంటంటే తెలివి లేని ఆడ మనిషిలాగా మాట్లాడుతున్నావే, నువ్వేమన్నా తెలివి లేని ఆడ మనిషివా అంటున్నాడు.
మనము దేవుని వలన మేలు
మనం దేవుని వల్ల మేలు అనుభవించుదుమా, కీడును అనుభవించకూడదా అంటున్నాడు.
అనుభవించుదుమా? కీడును మనము అనుభవింపతగదా?
అంటే మనం దేవుని వల్ల మేలులే. చాలా మంది విశ్వాసులు ఏం చేస్తారంటే దేవుని వల్ల మేలే గలగల, ఆశీర్వాదమే గలగల, ధనమే గలగల, ఇంకోటి గలగల, ఇంకోటి గలగల, అవన్నీ కలిగినప్పుడే దేవుడు, అవన్నీ లేనప్పుడు దేవుడు కాదు, దేవుడు లేడు. ఒకడు అంటాడు, బాగా విశ్వాసంలో ఉండి బాగా దేవుడు వానికి బాగా ఆదాయం ఇచ్చినప్పుడు, ఆస్తి ఇచ్చినప్పుడు అంటాడు, దేవుని మర్చిపోయి ఏదో ఒకటి ఆపదొచ్చి జల్దీ పోలేదంట, దేవుడు నాకు అన్యాయం చేసినాడు అంటాడు. దేవుడు అన్యాయం చేస్తాడు. దేవుడు అన్యాయం చేయడము అసంభవము. దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. నేను సేవకురాలను అడిగిన, ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయిన రోజు నువ్వేమన్నా చదువుకున్నావా, దేవుడిని ఏమన్నా దేవుడు ఇట్ట చేసా అనుకున్నావా అని అడిగిన. లేదు లేదు, నేను అట్లా అనుకోలేదు అన్నది. నాకు చాలా సంతోషమైంది. ఏ రీతిగైనా నా ద్వారా, నా కుటుంబం ద్వారా ఎవరు మహిమ పొందాలి? నా దేవుడు మహిమ పొందాలి. నన్ను రక్షించి నన్ను పాలిస్తున్న దేవుడు, నన్ను పోషిస్తున్న దేవుడు, నా కూడుగుడ్డ ఇస్తున్న దేవుడు, ఆయన మహిమపరచబడాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
ఆమేన్.
ఆయన కింద చదివితే ఆయన నోటి మాట చేత కూడా పాపము చేయలేదు అని రాయబడ్డది.
యోబు తన నోటి మాటతోనైనను పాపం.
నోటి మాటతో పాపం అంటే ఏంది? దేవుడు ఇట్ట చేసా అనేదే పాపం. మన నోటి మాటలు కొన్నిసార్లు దేవుడు ఇట్లా చేసా, నాకు ఇట్లా అవుతుంది అనుకుంటే, ఇంత పంట వస్తుంది అనుకుంటే, దేవుడు నాకు అన్యాయం చేశాను విశ్వాసులు కూడా అంటారు.
అది నోటితో పాపం చేసినట్లు. దేంతో పాపం చేసినట్లు?
నోటితో.
నోటితో. అట్లా దేవుని మహిమపరచ. ఇంకో విషయం ఏంటంటే సాతానును కూడా ఆయన తిట్టలే, సాతానును కూడా దూషించలే. విట్ట చేసినాడు వాడు, అట్ట చేసినాడు సాతాను కూడా అని మనం ఎన్నోసార్లు అంటుంటాము. కానీ ఏమనలే, సాతానును కూడా దూషించలేదు. ఇలాంటి విషయంలో కూడా యోబు ఏం చేయలేదంటే నోటితో పాపము చేయలేదు. నేను కూడా ఎవరిని దూషించడం లేదు. ప్రభా, ఇది ఏమి జరిగిందో, ఎట్లా జరిగిందో, నీ చిత్తం ఏమైందో నాకు తెలియదు. నువ్వు అనుమతించింటేనే జరిగింది ఇది. అనుమతించినావు కానీ నన్ను మరణానికి అప్పగించలేదు. నీకు కోటి కోటి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా అని చెప్తాను. కాబట్టి మనం ఏ విషయంలోనైనా ఏం చేయాలి అంటే దేవుని మహిమపరచాలి. నోటి మాట చేత కానీ కంటి చూపు చేత కానీ మనము ఏం చేయకూడదంటే పాపము చేయకూడదు, పాపం చేయకూడదు. యోహాను సువార్తలో 9వ అధ్యాయంలో పుట్టినది మొదలు కొన్ని కళ్ళు లేని వ్యక్తి విషయంలో శిష్యులు అడుగుతారు యేసుప్రభుని. ఏమని అడుగుతారంటే, ప్రభువా, వీని తల్లిదండ్రులు చేసిన పాపమును బట్టి వీడికి గుడ్డితనం వచ్చిందా, లేకపోతే వీడు చేసిన పాపమును బట్టి వీడికి గుడ్డితనం వచ్చిందా అంటాడు. అంటే ప్రభు ఏమంటాడు?
కాదు కాదు, దేవుడు
నా శిష్యులారా, అది కాదు, వీని తల్లిదండ్రి పాపం చేసినందుకు కాదు, వీడు పాపం చేసినందుకు కాదు, దేవుడు మహిమపరచబడు నిమిత్తము వీనికి ఇలా ఉంది అంటాడు.
దేవుడు
దేవుడు స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేనికి ఉందంట అలా? దేవుడు మహిమపరచబడి నిమిత్తం వీనికి ఇలాగా ఉంది అని ఆ పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన వాడిని 40 ఏళ్ళు వచ్చినాడు, అట్లాంటి వాడిని కళ్ళు తెప్పించినాడు దేవుడు. కళ్ళు తెరిపించినాడు, కళ్ళు ఇచ్చినాడు. అక్కడే దేవుడు మహిమపరచబడేది. మరి అట్లా దేవుడు మహిమపరచబడాలని ఆ వ్యక్తి ఏమైనాడు? పుట్టినది మొదలుకొని గుడ్డివాడు. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయంలో పుట్టినది మొదలుకొని కుంటివాడు ఆయన. అతనికి 40 సంవత్సరాలు వచ్చినాయి. 40 సంవత్సరాలు అతడు కూడా ఏం చెప్తున్నాడు? దేవుడు మహిమపరచడానికి, దేవుని క్రియలు ప్రత్యక్షపరచడానికి, దేవుడు మహిమ పొందటం కోసం అతడు అలా ఉన్నాడు. అందుకే కదా పేతురు యోహాన్లు మందిరానికి వెళ్తున్నప్పుడు వారి వైపు చూస్తున్నాడు. ఇక్కడ చూడు అన్నారు వాళ్ళు. వారి యొద్ద ఏమైనా దొరికినేమని వారి వైపు ఆశగా చూసినాడు. చూసినప్పుడు ఏమన్నాడంటే, పేతురు, నా దగ్గర ఎండి బంగారం లేవు నీకు ఇచ్చుటకు, నాకు కలిగినదే నేను ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసు నామములో లే అని చేయబట్టి లేపినాడు. పుట్టినది మొదలుకొని 40 ఏళ్ల వరకు కాళ్ళు లేనివాడు పేతురు ఎప్పుడైతే నజరేయుడైన యేసు నామములో లేచి నడు అన్న లేపాడు, వెంటనే దిగ్గున లేచి నడుస్తూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ వాళ్ళ ఆ శిష్యుల వెంట వెళ్ళాడు. దేవుడు అసమర్థుడు కాదు. దేవుడు ఆషామాషగా తన పిల్లల్ని పాలించే దేవుడు కాదు. ఆయన నమ్మకస్తుడు, స్థిరమైన వాడు, గొప్పవాడు. తన పిల్లల్ని తప్పు చేసినప్పుడు గద్దిస్తాడు, సర్దుకున్నప్పుడు మళ్ళీ ప్రేమిస్తాడు, మళ్ళీ హెచ్చిస్తాడు ఆయన. మన పిల్లల్ని మనం ఏదైనా తప్పు చేసిన కొట్టమా? కొట్టి అట్లే ఇంకా వదిలిపెట్టేస్తామా? మళ్ళీ ఒక అర్ధగంట గంట లోపలే మళ్ళీ ప్రేమ చూపి దగ్గరకు తీసి మళ్ళీ వాళ్ళకి కావాల్సినవి పెడతాం కదా. దేవుడు అంతకంటే ఎక్కువగా పెడతాడు మనకి. ఇంకా అది మనకున్నది కూడా దేవుడు మనకు అనుగ్రహించిన ప్రేమే. అది కూడా దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. ఎవరు కూడా దేవుడు అన్యాయం చేసినాక అనుకోవద్దు. అట్లా అనుకుంటే మనం పాపం చేసిన వాళ్ళం అవుతాం. దేవుడు ఏమి ఇట్లా చేసినాక అనుకుంటే కూడా పాపం చేసిన వాళ్ళం అవుతాం మనం. పాట పాడతాం, ఆస్తులన్నీ పోయినా నిన్ను వెంబడిస్తాను ప్రభువా అని. అంటే ఏ పాట అది? నీవు ఉంటే నాకు చాలు యేసయ్య అనే పాట కదా. పాట వరకే, ప్రవర్తన వరకు లేదు. పాట వరకే, జీవితం వరకు లేదు. లాభమా ఏమన్నా? ఇట్లాంటివి చెప్తే ఓ అబ్బా ఈ భక్తుడు అట్లా చెప్తాడు అనుకుంటారు కొంతమంది. అట్లా కూడా దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
మనల్ని హింసించు వారిని మనం తిట్టకూడదు, మనల్ని దూషించు వారిని మనం తిట్టకూడదు, మనల్ని హేళన చేసేవారిని మనం తిట్టకూడదు. ఎందుకంటే దేవుడు చెప్పినాడు, మిమ్మల్ని దూషించు వారి కొరకు, మిమ్మల్ని హింసించు వారి కొరకు, మీకు చెడ్డ కార్యాలు చేసేవారి కొరకు, మీకు కీడు చేసేవారి కొరకు, మీకు దెబ్బలేసేవారి కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. కాబట్టి మనం అట్లాంటి వాళ్ళ కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కాబట్టి ఇట్లా మనం మన జీవితాలు, మన విశ్వాస జీవితాలు మనం ఏం చేసుకుందాం? బలపరుచుకుని, క్రీస్తులో బలపరుచుకొని విశ్వాస సహితంగా ఆయన్ను ఆరాధిస్తూ వెళ్దాం. అట్లా విశ్వాస సహితంగా మనం నమ్మకంగా ఆయన ఆరాధిస్తూ వెళ్ళాలంటే కూడా ఆయన సహాయం చేయాలి. అందుకే నువ్వు సహాయం చేయి ప్రభు అని మనం ఆయనకి ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. ఆయన తప్పకుండా చేస్తాడు.
మన ప్రార్థనలో చాలామంది ప్రార్థన చేస్తారు కానీ స్తుతి చేయరు, స్తుతి చేయరు. ప్రార్థన అయితే ఎంతైనా గంట, గంటన్నర అయినా, 2 గంటలైనా చేస్తారు. అది ఇది, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నా పిల్లలు ఇట్లా, వాళ్ళు అట్లా, వీళ్ళు ఇట్లా అని ఎంతైనా ప్రార్థన చేస్తారు. కానీ ఏం చేయాలంటే స్తుతి చెల్లించారు. మనం కనీసం ఎంత స్తుతి చెల్లిస్తే అంత మేలు. స్తుతి అంటే ఏంది? ఈ ఆదివారం నుంచి మనం ఒక 2 నిమిషాలు చెల్లించే స్తుతే, కానీ అట్లాంటి స్తుతి కాదు. మనం తెల్లవారుజామున మొదలుపెట్టి వస్తేనే స్తోత్రం, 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 స్తుతి, స్తుతి యేసయ్య, స్తుతి మహోన్నతుడా, స్తుతి మహాఘనుడా, స్తుతి మమ్మల్ని పాలించువాడా, స్తుతి అనుదినం మా భారం భరించువాడా, స్తుతి, స్తోత్రం, స్తోత్రం అని స్తుతులు చెల్లించాలి. ఆ తర్వాత ప్రార్థన చేయాలి. ఇది దేవుని ఆశీర్వాదం మన మీదకి వస్తుంది. కాబట్టి మనం ఈ రీతిగా ముందుకు వెళ్దాం. అట్లా ముందుకు వెళ్ళాలని దేవునికి మొరపెడదాం. ప్రభువా, ఈ రీతిగా ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని దేవుని మొరపెడదాం. దేవుడి కృప మనకు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకో.